బావా నమస్కారం బావా.
నమస్కారం బావ, నమస్కారం.
ఇదేందంతా అవతాతలది పెద్ద రంపు అయిపోతుంది, రచ్చ అయిపోతుంది మనకు.
పెద్ద రచ్చ చేస్తున్నారు బా.
ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇప్పుడు నువ్వు ఇది వచ్చేసి ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాడు ఏం రాశాడో చూద్దాం, ఆ తర్వాత మనం చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం.
చేద్దాం బా.
అవతాతలపై ఎవరికి ప్రేమ?
ఉమ్.
సొంత ఇంట్లో సినానికే ప్రేమ లేదు, ఇంకా అవతాతల మీద ఏమొస్తుంది? బొక్క రాయటం ఏంది ఈడ?
అదే కదా.
అవులే మాటలు కదా, ఇయ్యా లంగా మాటలు కదా.
ఆ, మరి
సొంత ఇంట్లో చెల్లికి తల్లికే దిక్కు లేదు, ఇంకా రాష్ట్రంలో ఉండే అవతాతల మీద అంట మళ్ళా.
ఆ, అదే.
ఇంకా చెప్పు, ఇంతకన్నా దరిద్రం ఏముంటుంది?
ఆ, ఆ,
జగన్ కోతలు బాబు చేతలు అంటే జగన్ అన్న వచ్చాక అన్నీ పడదుబ్బినాడు అంటే మనం వచ్చింది అప్పుడే.
ఉమ్, అవును.
ఇప్పుడు మనం వచ్చినాము ప్రజావేదిక కూల్చిన టాంచి మన పార్టీ ఏమన్నా ఒక బెత్తుడు రోడ్డు వేసిందా, బెత్తుడు బిల్డింగ్ కట్టిందా, బెత్తుడు నీటి ప్రాజెక్టులు కట్టినామా?
ఉమ్, అవును. అస్సలుగా లేదు.
ఏవి కట్టుకున్నా కూడా మనకు 151 సీట్లు ఇచ్చారు.
మరి
ఈసారి మనం 175కి 175 గెలుస్తాము. 2 తిరువల్లూరు ఒకటి, కాట్పాడి ఒకటి, 177 స్థానాలు గెలవబోతున్నాము.
తమిళనాడు. అవును. అవును.
మీరు ఇటాటి ఎన్ని రాతలు రాసుకున్నా, ఆమె షర్మిల ఎన్ని మాటలు మాట్లాడినా, ఆమె ఇంకొక ఆమె సునీతారెడ్డి ఎన్ని మాటలు మాట్లాడినా మనకేం ఇబ్బంది ఉండదు, మన పార్టీకి డ్యామేజ్ కూడా ఉండదు.
ఉమ్, అవును. అవదు.
గతంలో లబ్ధిదారులందరికీ అమలు, 5 ఏళ్లలో 200 నుంచి 2000కు పెంపు.
ఉమ్,
అంటే గత 5 ఏళ్లలో 200 నుంచి 2000 పెంచినాడు chandrababu నాయుడు.
ఉమ్, అవును. అవును. ఉమ్,
మనం వచ్చే 3000 ఇచ్చామన్నాము.
ఉమ్,
ఆ 3000 కూడా ఈ 2 నెలల నుంచే ఇచ్చినాం.
అవును.
మన దగ్గర ఏడా చిల్లర ఇచ్చేదానికి? ఆ వైజాగ్ బీచ్ అని అమ్ముదామంటే ఎవడు రాకపోయా, ఆ శేషాచలం అడవులు అమ్ముదామంటే ఎవడు ముందుకు రాకపోయా, అర్థం కాలా?
ఆ, ఆ, అవును. అవును.
ఇంకేమన్నా ఉండేటి అమ్ముదామంటే కిడ్నీలు లివర్లు కూడా తాకట్టయితే పెడితే, ఆ ఉండే సచివాలయం పెట్టి ఒక 360 కోట్లు తెచ్చుకుంటే అది యాడికి సరిపోతుంది?
పెడితే అది ఏ మూలకు సరిపోయా మరి?
ఎలక్షన్ ఖర్చుకు రాకపోయా, ఏమి చేసి సావాలా?
ఆ, ఆ కంటైనర్ తెస్తేనే దాన్ని పక్క పోయా.
దాన్ని పక్కన పెడితిరి, ఏడ బతికేటి ఏడ బతకనిచ్చారు.
ఛీ, అమ్మ అసలు. ఆ,
అదేవిధంగా చూస్తే కొత్తగా 19 లక్షలకు పైగా మంజూరు, జగన్ వచ్చాక 12 లక్షలు లోపే
కోతలు.
కోతలు.
ఉమ్, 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 వద్దులే, ఇంకా అందరికి తెలిసిందే కదా.
ఇదైతే వాస్తవం బావా, వాస్తవమే. నన్ను చూపించమంట ఇప్పుడా? నన్ను లే, ఇది మన ఇద్దరు మాట్లాడుకుందాం.
ఉమ్,
ఓ బే కెమెరా ఆఫ్ చేయి ఒకసారి.
ఉమ్, ఉమ్,
దో ఇను, నేను ఇక్కడ పెట్టుకొని తింటాలే ఉండు.
ఉమ్, ఉమ్.
చెప్పండి మేడం.
చూడు,
పింఛన్ వస్తుందా?
పెన్షన్ రావడంలే, 45 ఏళ్ళది రావడంలే.
ఆ,
మిషన్ కుట్టుకోవడం పట్టుకోవడం 5-3 ఏళ్ళు అయింది చనిపోయి.
ఆ,
ఏదే రావడంలే. మిషన్ కుట్టుకుంటున్నామా రావడం రూపాయి. ఎవరో ఒకరు ఇస్తే ఎవరెవరో మా చెల్లెలోళ్ళు మా మరిదోళ్ళు జరుపుతున్నారు.
ఆ.
అట్లా జరుపుకుంటున్నాను.
మరి జగన్ అన్న అందరికీ పింఛన్ ఇస్తామంటున్నాడా?
ఏం ఏందో మొన్న పోయినసారి జనవరి.
చూడు ఇప్పుడు ఏం చెప్తుందామే, ఏం చెప్తుంది?
హ్మ్.
నేను ఒంటరి మహిళని, నాకు పింఛన్ రాలేదు, ఒక నెల ఇస్తారు, 4 నెలలు ఇరు, 5 నెలలు ఇరు, మొన్న జనవరిలో ఒక పారి ఇచ్చినారు, ఎవరు పెరిగేస్తారో తెలీదు, ఆడే ఉండాదంటారు అని చెప్పి ఆమె చెప్తుంది.
అవును. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇంకా మనం పెరిగి దుబ్బినట్టు అంటే ఇయే కదా. గతంలో 19 లక్షలకు పైగా మంజూరు, జగన్ వచ్చాక కొత్తగా 12 లక్షల లోపే, అంటే 12 లక్షల లోపే ఉన్నాయి పింఛన్లో.
హ్మ్.
ఆ 12 లక్షలు కూడా మనం ఈగిలినావా అంటే అది లేదు.
లేదు. అవును.
అది మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది.
అవును.
ఎందుకంటే ఏదన్నా శవరాజకీయాలు చేయాలంటే మనమే చేయాలా.
అవును.
ఎవరున్నా వృద్ధులు ఎవరున్నా చనిపోయినారంటే అది chandrababu నాయుడు ఖాతాలో వేసి ఈ పింఛను కోసం పోయిందని చెప్పి మన పార్టీ ఏమో మనం చెప్పుకుంటున్నాం, కానీ ప్రజలు నమ్మలా.
హ్మ్. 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 కాదు అసలు మనం వాలంటీర్లు పెట్టింది అందుకే కదా! ఈ 50 ఇళ్లలో ముసలి ముతక సచ్చేటోళ్ళు ఎవరు ఉంటారో ఆ ఖాతాలు మనం తీసుకొచ్చుకోవడమే.
అదే కదా. ఇప్పుడు వాడు కూడా కింద ఒకడు నాకు కామెంట్ పెట్టాడు బావ నిన్న, ఈడ వరంగల్ జిల్లా మాది, 9 మంది చచ్చిపోయారు మా నియోజకవర్గంలో, నీకు కావాలంటే చెప్పు నేను ఆంధ్ర పార్సల్ చేస్తాను అన్నాడు ముసలి.
పెట్టిందే మనం అందుకు కదా! ఏం పెట్టినాడో? ఆ! బా! అమ్ముతా అంటున్నాడు. నీ అమ్మ!
ఇంక చెప్పు మనం ఎట్లా తయారైనామో.
హ్మ్.
అదేవిధంగా చూస్తే ఆది పాత వాటిని తొలగించి మంజూరు, రకరకాల నిబంధనల పేరిట 6 లక్షలు కట్టు, 3,000కు పెంపు, విడుదల వారి డ్రామా అంటే డ్రామాలే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
బటన్ ఒత్తుతాం మేము, ఒత్తొత్తి బటన్ నొక్కడమే హాయ్ మా పని.
అంతే. అవును. అవును.
నా పని నేను చేసినా, నేను బటన్ ఒత్తేది, మీరు ప్రజలు లేకపోవాలని అన్న చెప్తాడు.
ఉత్తిత్తిదే. అవును.
బటన్ ఒత్తి విద్యాదేవిని ఎన్ని రోజులు అయిందయా?
అవును.
నెల అయిపోయింది.
అవును.
ఏడ బొక్కలో ఉన్నదా బటన్కే ఛార్జింగ్ అయిపోయింది. ఆడ జనరేటర్ పెట్టి బటన్ ఒత్తినాం ఆ రోజు.
అవును.
ఎవడు చెప్తావు ఈ బాధలో?
అవును.
ప్రజల్ని ఏదో ఒక విధంగా నమ్మియాలా, నమ్మించడానికి నువ్వు నేను పనిచేస్తున్నాం కదా, మరి ఇంకేం చేద్దాం చెప్పు.
ఆ! మరి ఇంత కష్టపడుతుంటే
ఇప్పుడు పింఛన్ల పంపిణీపై కహానీలు, బాధ్యత తనది కాదన్నట్టు సీఎం వైఖరి, బస్సు యాత్రలో పచ్చి అబద్ధాలు, వాలంటీర్లపైనే మొదటి సంతకం చేస్తారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
జగన్ దృష్టిలో ఉన్నట్లా లేనట్లా?
హ్మ్.
జగన్ దృష్టిలో వాళ్ళు ఉన్నట్టా లేనట్ట అంటే లేనట్టే కదా.
సొంత బాబాయ్ లేడు, సొంత చెల్లి లేదు, తల్లి లేదు, ఎవరు లేరు.
సొంత బాబాయ్ లేడు, చెల్లి లేదు, తల్లి లేదు, ఎవరు లేరు. ఇంకా బొక్క అవతాతలతో ఏం పని జగన్కు?
అవ్వా తాతలు ఏం పట్టుకా. ఆ! అదే కదా!
సరే బావా, ఏది ఏమైనప్పటికీ ఈయన ఆంధ్రజ్యోతి ఆయన మన మీద అయితే కొద్దిగా మాట్లాడినాడు, రాసినాడు.
హ్మ్.
మనం దీన్ని కప్పుపుచ్చుకొని అన్నను మనం మళ్ళా ముఖ్యమంత్రిగా 30 సంవత్సరాలు అయితే అన్నే ఉండాలనే సంకల్పంతో పనిచేద్దాము, ఖచ్చితంగా మనమే గెలిపించుకుందామని తెలియజేస్తున్నాం బావా.
హ్మ్. అవును. మంది అదే. ఖచ్చితంగా బా.
నమస్కారం బావా.
నమస్కారం బా.